జై శ్రీరామ్. మనకి నవవిధ భక్తి మార్గాలలో వందనము అనే భక్తి మార్గం ఉన్నది. ఎవరైతే భగవంతునికి నిరంతరము నమస్కారం చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ మార్గంలో తరించవచ్చు అని భాగవతం మనకి తెలియజేస్తూ ఉన్నది. అలాంటి భక్తులలో అగ్రగణ్యుడు అక్రూరుడు. అక్రూరుని యొక్క తల్లి పేరు గాంధిని. గాంధిని పుట్టక మునుపు ఆమె తండ్రి ప్రతిరోజు ఒక గోదానం చేస్తాను అని సంకల్పించి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు గోదానం చేశారు. ఆ ఫలితంగా ఆమె పుట్టింది. ఆమె కడుపున భక్తుడైనటువంటి అక్రూరుడు పుట్టాడు. ఇలా ఏ ఇంట అయితే తాతగారు గోదానం చేసి ఉంటారో వారి వంశంలో ఉత్తములైనటువంటి భక్తులైనటువంటి పిల్లలు పుడతారు అని మనకి పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. దిలీప మహారాజు కూడా గోసేవ చేయటం ద్వారా విష్ణు భక్తుడైనటువంటి మహాదాత అయినటువంటి రఘు మహారాజును పుత్రుడిగా పొందారు. అలాగే పితృదేవతల పేరు మీద గోగ్రాసాన్ని గనక దానం చేసినట్లయితే పితృదేవతలు తరిస్తారు అని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. మహాలయ పక్షాలలో పితృదేవతలకు ఆ తిథులలో శ్రాద్ధ కర్మ నిర్వర్తించాలి. ఒకవేళ అలా నిర్వర్తించలేనటువంటి వారు తిలతర్పణాలను గనక ఇచ్చినట్లయితే వెయ్యి సంవత్సరాల కాలం పాటు శ్రాద్ధ కర్మ నిర్వర్తించినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పేసి మహాభారతం మనకి తెలియజేస్తున్నది. ఈ విషయాలను చక్కగా గ్రహించి ప్రవర్తింతుముగాక. జై శ్రీరామ్.